దానిలో భక్తులందరూ కూడా పాల్గొనాలి. సంవత్సరానికి మూడు రోజుల పాటు భగవత్ సేవలో పాల్గొనడానికి ఎవరు కూడా ఇంటింటికి వచ్చి పత్రికలు పంచరు. భగవత్ కార్యానికి అందరూ కూడా ఆహ్వానితులే. ప్రత్యేకించి మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని ఆహ్వానించలేదంటే అది ఏమన్నా మన ఇంటి కార్యం కాదు. ప్రత్యేక ఆహ్వానాలు అనేవి ఉండవు. కనుక అందరూ కూడా భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి ఆహ్వానితులే. అందరూ కూడా విచ్చేసి ఇట్టి కార్యక్రమం. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మొదటి రోజు కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోబోతున్నాం. ముందుగా దీపారాధన కార్యక్రమాన్ని ఇక్కడ మనం చేసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిం మమ.
శూగుశ్చ మహ్యమాపమజీవనం చ దిశో దిశా.
శ్రీ వినాయక నగర్, దానిలో భాగంగా శ్రీ సాయి కృప షిరిడి సాయి కృప బ్రహ్మోత్సవ జయంతోత్సవాలలో భాగంగా ఈరోజు మొదటి రోజు కార్యక్రమం ప్రారంభం. ఎవరైనా సరే దీక్షాపరుడై ఉండేటట్టుగా ఉంటే వారు కూడా కంకణాన్ని ధరింప చేసుకోవచ్చును. ఇటు కార్యక్రమంలో యజమానులకి ఆచమనం చేయించడం జరుగుతుంది. ఇప్పుడు అందరు కూడా ఆచమనం చేయండి.
ఆచమ్య ఓం హస్తం రక్షాళ్య. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. పునః హస్తౌ చ ప్రక్షాళ్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః.
మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
పృథివ్యాః మేరో పృష్ఠ ఋషిః కూర్మో దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగః. అనంతాసనాయ నమః.
అంతాసనాయ నమః.
ప్రణవస్య పరబ్రహ్మ ఋషి శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవారాహకల్పే వైవే శకాబ్దే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర దిక్ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణ సన్నిధౌ భగవద్భాగవభినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే ద్వాదశ్యా ఉపరి త్రయోదశ్యాం శుభతిథౌ వాసరః అద్య ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య. ఒకసారి మీ గోత్రం, మీ భర్త పేరు, మీ పేరు, మీ కుటుంబం పిల్లలందరి పేరు కూడా ఒకసారి అందరూ కూడా చెప్పుకోండి. చెప్పండి మమ అందరూ కూడా మేము చెప్పే సంకల్పాన్ని ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్త్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్షాఖ్య చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం నిత్యం భగవద్ భాగవత్ కృపాకటాక్ష సిద్ధ్యర్థం మమ వ్యాపారే చ ఉద్యోగానాం ఉన్నతోన్నత స్థాన సిద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ లక్ష్మీ నృసింహ స్వామినః జయంతి మహోత్సవ కర్మణి త్రయాహ్నిక ఏకకుండాత్మక బ్రహ్మోత్సవ ఆరాధన ఏభిః మమ ఆచార్య శ్రీముఖేన అహం కారయిష్యే. ఓం ఇది పవిత్రం విన్యస్య. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వ
సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
పుండరీకాక్ష
పుండరీకాక్ష పుండరీకా పుండరీకాక్షాయ నమః.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య.
సంక్షాళ్య
ఓం అచ్యుతాయ నమః.
ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం అచ్యుతానంద గోవిందేభ్యో నమో నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః.
హలో,
మాధవాయ నమః. గోవిందేభ్యో నమః.
చెప్పు
విష్ణవేభ్యో నమః.
అచ్యుతానంద గోవింద
చెప్పు.
గోవిందేభ్యో నమో నమః.
నామోచ్చారణ భేషజాత్.
అవునవును,
నశ్యంతి సకల రోగాని పుష్టే హరతి జన్మని.
ప్రోగ్రాం దగ్గర ఉన్నా, చెప్పు ఏం.
ఇట్టి బ్రహ్మోత్సవాలు త్రయాహ్నిక అంటే మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. దీనిలో భాగంగా ఈ రోజు మొదటి రోజు సాయంకాలం ఇప్పుడు మరి ఒక కొద్ది నిమిషములలో స్వామివారి యొక్క ఉత్సవాలలో భాగంగా ప్రాతకాలం స్వామివారికి అభిషేకాది కార్యక్రమాలు కూడా.
చాలా పాంప్లెట్. పోలే.
ఆరు నెలలు ఇక్కడ ఆరు నెలలు పోతామా?